నమస్తే. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎంపీగా గెలవబోయేది ఎవరు? ప్రజలతో ముఖాముఖిలో తెలుసుకుందాం రండి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి తూర్పు లక్ష్మీపురం గ్రామానికి సమీపంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఓటర్లతోటి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులతోటి పరిస్థితుల్లో ఏ పార్టీ అయితే అధికారంలో వస్తే బాగుంటుంది అనేది మనం ఒకసారి వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సార్ ఉడి లక్ష్మణ్ గారు, మీది లక్ష్మీపురం అండి, మీది రత్నాలపేట.
కుడి లక్ష్మణ్ అండి. రత్నాలపేట సార్.
సరే, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు బట్టి ఏ పార్టీ వస్తే అధికారంలోకి వస్తే మనకి మంచి జరుగుతుందని ఆశిస్తున్నారు?
మాది ఏలవరం నియోజకవర్గం. YCP party.
YCP party. ఎందుకని సార్?
అంటే ప్రతి ప్రతి కుటుంబానికి ఏదో ఒక పథకం వచ్చింది.
ఓకే,
అదే మళ్ళీ ఆ పార్టీ వస్తే మళ్ళీ డెవలప్మెంట్ బాగుంటుందని.
బాగుంటుందండి.
అవును.
సరే సరే. అయితే ఇప్పుడు నియోజకవర్గ పరంగా వరుపుల సుబ్బారావు గారు నిలబడ్డారండి. మీరు కలిగి మీ ఇంట్లో కలిగి ఉన్న ఓట్లన్నీ కూడా వైసీపీకి వేసి నెగ్గించాలని మీరు కోరుకుంటున్నారు.
అవును.
చంద్రబాబు కూడా మరి అనేక పథకాలు ప్రవేశపెట్టాలని నా నా షీట్లో చెప్పాడు కదా సార్. ఆయన మన ఆయన పెట్టిన పథకాలు మీకు ఏమీ కూడా నచ్చినట్టుగా ఏమి లేదా?
అదే చంద్రబాబు నాయుడు అంటే పథకాలు ఇప్పుడు పెట్టారు, మరి ముందుసారి ఏమి లేవు కదా, ఇప్పుడు కొత్తగా వస్తే పెడతారో పెట్టరో
నమ్మకం లేదు.
నమ్మకం.
Okay sir. అంటే సూపర్ సిక్స్ అని చెప్పేసి మన చెప్పడం జరిగింది కదా.
అవును.
మరి సత్యప్రభ గారికి కూడా బాగా లక్ష్మీపురం కూడా తిరగడం జరిగింది, అనేక పథకాలు పెట్టి అభివృద్ధి చేస్తా ఉంటున్నారు. మీ అభిప్రాయం చెప్పండి సార్.
పేరేం పేరండి?
నా పేరు దేవి సార్, బొల్లిపే దేవి.
మీది ఏ ఊరండి?
ఏలేశ్వరం మండలం, ఏలేశ్వరం సార్, ప్రత్తిపాడు నియోజకవర్గం సార్.
ఇప్పుడు ఇక్కడ ఏ ఏది గెలుస్తుంది అనుకున్నారండి?
కంపల్సరీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది సార్.
దేనివల్లండి?
ఎందుకంటే సార్ మా పెళ్ళై పదేళ్ళు అయింది సార్. మేము ఇప్పుడు దాకా ఇల్లు అనేది లేదు సార్ మాకు. ఇల్లు అద్దె ఇళ్ళలో తిరుగుతానన్నాం. జగన్ గారు వచ్చాక నేను ఇళ్ళ స్థలం అనేది పొందాను. నా పిల్లలకి అమ్మఒడి అనేది పొందాను సార్.
మరి ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
అంటే ఎంతో మందికి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించారు సార్. కరోనాలో ఎంతో మంది బాధితులను ఆదుకున్నారు. ఆ, పిఠాపురంలో పంచదార ఫ్యాక్టరీని తీసుకొని వాళ్ళకి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించారు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి. కాబట్టి ఆయన గెలుస్తారు సార్. మళ్ళీ ఆయన గెలవగానే నాలుగు వందల గ్రామాలని దత్తత తీసుకొని నాలుగు వందల కోట్లతో అభివృద్ధి చేస్తానంటున్నారు సార్. ముప్పై వేల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేస్తానంటున్నారు. ఆ, ముప్పై వేల నుంచి నలభై వేల కోట్లు పెట్టుబడి ఉన్న పరిశ్రమని వన్ వంద కోట్లతో భారీ పరిశ్రమగా ఏర్పాటు చేసి చిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తానంటున్నారు.
ఎవరండి?
జగన్ గారు అయితేనే బాగుంటుంది సార్.
ఆ, జగన్ గారు ఎందుకు కావాలనుకుంటున్నారు మీరు?
మాకు చక్కగా పథకాలన్నీ వస్తున్నాయి కాబట్టి అమ్మఒడి, మాకు అమ్మఒడి వస్తుందండి.
ఆ. ఉమ్.
మా నాన్న పింఛను వస్తుంది.
ఉమ్.
ఇంకా డ్వాక్రా రుణమాఫీ చేశారండి.
హ్మ్.
మేము రోడ్డు వర్కులు అవి బాగా చేస్తున్నామండి.
హ్మ్.
నేను రోడ్డు వర్కులు తీసుకెళ్తాను జనాలు ఒక రెండు వందల మందిని వర్కులు చేయిస్తానండి.
ఆ! ఓకే.
లేబర్ తోటి ఉంటుందండి.
హ్మ్. ఇప్పుడు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
వరుపుల సుబ్బారావు గారండి. ముందు పర్వత ప్రసాద్ గారండి, ఇప్పుడు వరుపుల సుబ్బారావు గారికి ఇచ్చారు.
ఆ! హ్మ్. ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఎవరు?
సునీల్ గారండి.
హ్మ్. సునీల్ గారు ఓటేస్తావా?
ఆ రెండు ఓట్లు వేస్తామండి జగన్ గారు.
రెండు ఓట్లకి వేస్తావు. ఓకే. అంటే జగన్ గారు వస్తే మరి చంద్రబాబు నాయుడు ఎన్నో పథకాలు పెట్టి మళ్ళీ మిమ్మల్ని
ముందు అలాగే ఇచ్చారు కదా సార్, ఏమి నెరవేర్చలేదు.
ఆ!
ఏదో ఇంటికో జాబ్ అన్నారు, అవి నెరవేర్చలేదు.
ఆ! ఆ!
ఈ రుణమాఫీ అన్నారు, రైతు రైతుది డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అది చేయలేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎవరు నమ్ముతారు సార్ అవన్నీ?
ఇంక నమ్మరు.
అవన్నీ నమ్మం సార్.
అంటే జగన్ గారు పెట్టిన పథకాలే మీకు నమ్మకం.
జగన్ అందుబాటులో నమ్మకం.
ఓకే.
ఏమండి, ఏం పేరు సార్ మీ పేరు?
మా కాశీ బుచ్చి అండి, చినశంకర్లపూడి, పత్తిపాడు మండలం.
ఆ. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ ప్రత్తిపాడు నియోజకవర్గంలో?
ఇక్కడ వరు ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో వరుపుల సుబ్బారావు నెగ్గుతాడండి.
ఉమ్, ఎలాగైనా సార్ అంటే మీరు గతంలో వైసీపీకి వేసారని?
గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాల వల్ల నూటికి డెబ్బై ఐదు మంది ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి ఉన్నారండి.
ఆ.
నూటికి డెబ్బై ఐదు మందిని.
ఉమ్.
ఇప్పుడు వైఎస్ఆర్ ఎమ్మెల్యేకి నూటికి డెబ్బై ఐదు మంది ఎక్కడికక్కడే వరుపుల సుబ్బారావు గారు వెనకాలే ఉన్నారు సార్.
ఉమ్.
ముప్పై నలభై వేలతోటి వరుపుల సుబ్బారావు గారు నెగ్గుతారు సార్ పత్తిపాడు మండలంలో.
ఉమ్, సో మరి మరి ఎంపీకి ఎవరికి వేస్తారు సార్?
ఈ ఎంపీకి కూడా సునీల్ గారికి అండి.
సునీల్ గారు.
ఎంపీలు గారు సునీల్ గారు నెగ్గుతాడండి. ఎంపీ గారు నిధులు మేనిఫెస్టో తయారు చేసి ఇచ్చాడండి మాకు. గతంలో మీటింగుల్లో కూడా నాలుగు వందల కోట్లు పల్లెటూళ్ళ కింద ఊరు కోటి రూపాయలు ఇస్తానని చెప్పాడండి. అది మేనిఫెస్టో తయారు చేసి పేపర్లు ఇవ్వాలి ఇచ్చాడండి, పంచిపెట్టమని సొంతంగానే, సొంత డబ్బు అండి, ప్రభుత్వం డబ్బు కాదు.
ఉమ్, ఆయన సొంతంగా మే ఉమ్, ఎవరు? ఆ.
సునీల్ గారు నాలుగు వందల కోట్లు సొంత డబ్బు ఇస్తాను నేను, ప్రభుత్వం డబ్బు కాకుండానే.
ఆ. ఉమ్.
ఊళ్ళో ఏ పథకాలు కావాల్సిన నేను చేయిస్తాను మనుషులు పెట్టి అని చెప్పాడు సార్.
ఉమ్.
దాని మీద జనాలకు అందరికీ అపమానంగా ఉందండి సునీల్ గారు ఏంటని. ఖచ్చితంగా సునీల్ గారు నెగ్గుతారండి. పత్తిపాడు మండలంలో వరుపుల సుబ్బారావు గారు నెగ్గుతారండి.
మీరు ప్రజెంట్ ఎవరికి ఓటేద్దాం అనుకున్నారు సార్ మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో?
ప్రత్తిపాడు నియోజకవర్గంలో శ్రీ వరుపుల సుబ్బారావు గారు రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, పూజ్యులు, పెద్దలు, తండ్రి సమానులు. వారిని గెలిపించుకుంటేనే మా నియోజకవర్గానికి అభివృద్ధి. ఎందుకంటే గతంలో కూడా ఆయన రెండుసార్లు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రజలందరి ఆదరణ ఆయనకు ఉంది. ఆయనే ఖచ్చితంగా నెగ్గుతాడని నేను ఛాలెంజ్ చేసి చెప్తాను.
ఇప్పుడు సునీల్ గారికి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
సునీల్ గారి మీద మన కాకినాడ జిల్లాలో ఆయన మీద కొంతమందికి చ- అందరికీ కొంతమందికి కాదు, అందరికీ కూడా అభిమానం ఉంది. ఎందుకంటే రెండుసార్లు ఆయన పోటీ చేసి ఓడిపోయారు, కలిసి రాలేదు. కానీ ఈ రోజున జగన్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా, జగన్ గారు ప్రజలకు చేసినటువంటి సంక్షేమ పథకాల ద్వారా సునీల్ గారు కూడా గెలుస్తారు. ఎంపీగా సునీల్ గారు గెలుస్తారు, ఎమ్మెల్యేగా మా వరుపుల సుబ్బారావు గారు గెలుస్తారని మేము సవినయంగా మనం చేస్తామండి. జై సునీల్, జై వైఎస్ఆర్.
జగన్కే ఓటేస్తావు, టీడీపీకి వేయు
ఓటు జగ జగన్కే, జగన్కే వేస్తాం, జగన్కే వేస్తాం, జగన్కే వేస్తామండి ఓటు.
ఏమ్మా?
పెంచాడు పింఛను. నా కొడుకులు, కోడళ్ళు, నా అల్లుళ్ళు, ఆడబిడ్డలు అందరూ జగన్కే వేస్తాం,
సరే
జగన్కే.
ఏ ఊరండి?
మాది ఏలేశ్వరం మండలం అండి, శ్రీ రాయవరం అండి.
ప్రస్తుతం రాజకీయాలు పెట్టి మీకు ఏ పార్టీ రా వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అన్న రావాలండి. వరుపుల సుబ్బారావు గారు, సునీల్ అండి, ఎంపీ గారు రావాలండి. ఏంటి ఇప్పుడు వరుపుల సుబ్బారావు గారు, సునీల్ గారు రెండు ఫ్యాన్కండి. ఏంటి రెండు ఫ్యాన్కి. ఇప్పుడు మా గ్రామానికి సునీల్ గారు శ్రీరాయవరం చేస్తాను అని వాయిదాలు ఇచ్చారండి.
బాబు ఇచ్చారు, ఆయన మీద నమ్మకం ఉంది మీకు?
నమ్మకం అండి.
సరే, ఓకే, ఉంటాం బాబా.
నా పేరు గుమ్ములూరు కనకయ్య అండి, శ్రీరాయవరం,
ఏ ఊరు సార్ మీది? రాయవరం మండలం అండి.
ఏలేశ్వరం.
ఓకే సార్, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాలను బట్టి ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తే మీకు బాగుంటుందని మీరు చెప్పండి సార్.
వైఎస్ఆర్ పార్టీ వస్తే బాగుంటుందండి. మాకు నాకు రెండు సార్లు హార్ట్ అయిందండి, ఆరోగ్యశ్రీ మీద జరిగిందండి. మా ఆవిడకి మూడు సార్లు కాలు ఇరిగిపోయిందండి, ఆరోగ్యశ్రీ మీద జరిగిందండి. మరి ఎన్నో పథకాలు ఇస్తున్నారండి. ఇలా ఎవరో ఏ ముఖ్యమంత్రి చేయలేదండి ఇన్ని పథకాలు. డబ్బులు కూడా ఎవరికైనా సరే ఇంటి మన అకౌంట్లో పడిపోతున్నాయండి, దానికి ఇబ్బంది లేదు. ఎవరో కూడా రూపాయి తీసుకునే వాళ్ళు లేడండి. మన సునీల్ గారు కూడా మూడు సార్లు వాడిపోయారండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆయన ఎక్కుతాడండి. మేము అందరం కూడా ఆయనకే వేస్తామండి ఓటు. వరుపుల సుబ్బారావు గారు కూడా నీతి నిజాయితీ పరుడు కాబట్టి జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు నెగ్గాడు. ఆయన నీతి నిజాయితీ పరుడు కాబట్టి మళ్ళీ మూడోసారి ఆయనకి సీట్ ఇచ్చి ఆయన ఇచ్చారండి సీటు. చాలా మంచివాడు అండి వరుపుల సుబ్బారావు గారు. సునీల్ గారు కూడా చాలా మంచి వ్యక్తి అండి. మూడు సార్లు వాడిపోయారు పాపం. ఈసారి ఖచ్చితంగా.
భవానీపేట ఇక్కడ ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలను బట్టి ఏ పార్టీ అధికారులకు వస్తే పోతుంది బాగుంటుందని చెప్పమ్మా.
జగన్దే బాగుంటుందండి మరి.
జగన్దే కావాలి ఎందుకు అనుకుంటున్నావు?
మరి చేయూత డబ్బులు గట్టా వేసారండి మరి.
ఆ,
మరి పెద్దలకేమో బియ్యం ఇస్తున్నారు,
ఆ,
అన్నీ ఇస్తున్నారు.
అన్నీ ఇస్తున్నారు. అంటే దానికోసం నువ్వు జగన్ కావాలనుకుంటున్నావు అంతే. మరి రోడ్డు
చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు చంద్రబాబు కూడా అనేక పథకాలు పెట్టి చేస్తానంటున్నారు కదా, మరి అతనికి ఎందుకు ఓటేరు?
ఈ రోడ్డు కూడా కావాలి.
మరి ఎప్పుడు కంచండి రోడ్డు పోయిందండి. మరి రోడ్డు అయినా వేయాలి కదండి, రోడ్డు కూడా వేస్తాం లేదు.
అంటే టీడీపీ గవర్నమెంట్లోంచి కూడా మీకు రోడ్ల నిర్మాణం లేదు.
ఏం
వచ్చినాయి ఆ డబ్బులు తినేసారండి జనాలు.
ఆ,
జనాలు తినేసారండి మరి. తినేసి
తినేసారండి ఆ భూములని, మంచి భూముల్లో కూడా తినేసారు.
ఆ.
తినేసి
ఒకసారి
అలా రాజకీయం చేసి ఎవరో
వాళ్ళు
అమ్మా.
తినేసి ఉంటారండి, ఎవరికి తెలుస్తుందండి మనకి.
ఉమ్,
రోడ్డు వేయించలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఇప్పుడు ఇప్పుడు కూడా మట్టి పని ఆఫ్ చేస్తున్నారు.
మాకు రోడ్డు కావాలి.
ఉమ్.
ఊర్లో పరిపాలన
టీడీపీ గవర్నమెంట్లో రోడ్డు నిర్మాణం పూర్తవక అలా ఆగిపోయింది. మీ
ఏమోనండి, ఎందులో అయిపోయింది మనకు తెలియదు కదండి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు ఓటు మీ ఏ పార్టీ వస్తే ఎలా బాగుండాలనుకుంటున్నారు?
అదైనా పర్వాలేదు, ఇదైనా పర్వాలేదు.
ఎవరు వచ్చినా మాకు మంచిగా ఉండాలండి. ఎవరు చేసినా పేదలను నిరుపేదలనే కదండి ప్రతిదీ ఒక్కరైనా.
అది ఎవరు వస్తే చేస్తారో మీకు తెలుసు కదమ్మా.
మాకు తెలుసు అంటే జగనన్న రావచ్చండి. మాది ఎవరికి రాజకీయం రాసుంటే
మీరు ఎవరు కొట్టేస్తారు ధర్మంగా చెప్పండి. మీకు
జగనన్నకే వేస్తాం.
జగనన్నకే వేస్తారు. ఓకే, జగనన్నకి ఎందుకు వెళ్ళాడు అనుకుంటున్నావు?
మా పిల్లల భవిష్యత్తులు బాగుంటాయనండి. మా పేదల భవిష్యత్తులు బాగుంటాయని జగనన్నకి వేద్దామని.
ఆ, మీ ఉమ్. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
సుబ్బారావు గారండి.
సుబ్బర్. మరి ఎంపీ అభ్యర్థి ఎవరు?
సునీల్ గారండి.
సునీల్ గారండి. ఓట్లు రెండు ఆయనకే వేస్తారా లేకపోతే?
రెండు రెండు వాళ్ళకే వేస్తామండి.
ఆ, మరి నిన్న మొన్న ఫంక్షన్లో ఇబ్బంది పడ్డారు.
చాలా ఇబ్బంది పడిపోయారండి.
నిన్న ఒకటో తారీఖున ఇబ్బందులు, ఫంక్షన్ ఇబ్బందులు.
పోయిన నెలలోనే ఇబ్బందులు పడ్డారండి. ఈ నెలలో కూడా చాలామంది ఇబ్బంది కాకుండా కొన్ని కొద్దిగా గ్రామాల్లో అయితే మా చనిపోయారు కూడానండి.
ఆ.
నిన్న బ్యాంకు కూడా వెళ్ళామండి. బ్యాంకులో అయితే చాలామంది ముసలోళ్ళు ఏడుపులేనండి.
ఉమ్.
వెళ్ళి నించున్న లైన్లో నించున్న తర్వాత ఏలు ఆడలేదని సంతకాలు లేవని వెనక పంపించేశారండి.
ఉమ్.
అసలు చాలామంది చాలా ఏడ్చారండి. మంచిలు కూడా తెలకంట ఏడ్చారండి.
ఉమ్.
కానీ ఈ ఐదు సంవత్సరాల్లోనూ కూడా ఈ పెన్షన్ల వరకే చూసుకుంటే వాళ్ళ దేశ జగనన్నకు చెయ్యొద్దు దండం పెడుతున్నారండి.
ఉమ్.
ఆ రుణం తీర్చుకోవడం కోసం మళ్ళీ మాకు జగనే రావాలండి.
ఓకే.
వరుపుల సుబ్బారావు గారు తప్ప ఎవ్వరు గెలరండి. వరుపుల సుబ్బారావు గారు తప్ప ప్రత్తిపాడు నియోజకవర్గానికి వరుపుల సుబ్బారావు గారు తప్ప ఇంకెవ్వరు నెగ్గరండి. అనేక పదాలు పథకాలు పెట్టారండి ఎవరో మన జగన్ గారు, అవన్నీ అమల్లోకి వస్తున్నాయి. అమ్మ ఒడేటి, దీవెనేటి, మొత్తం ఏ టు జెడ్ ఏ అయితే పథకాలు వస్తున్నాయి అన్నీ కూడా అన్నీ కూడా అందుకుంటున్నాం మేము. అందుకని పైన జగన్ గారు ప్రత్తిపాడులో మాత్రం మన వరుపుల సుబ్బారావు గారు కన్ఫామ్గా విజయం సాధిస్తారని మేము నమ్ముతున్నాం. అలాగే కాకినాడకి సునీల్ గారండి, సునీల్ గారు కూడా నెగ్గుతారని మేము కన్ఫామ్గా చెప్తున్నానండి. జై జగన్, జై జై జగన్.
ఏమైనా లేదండి, మా ముందు నుండి జగన్కి వేసేవారు ఓటు. రాజశేఖర్ ఉన్నప్పుడు రాజశేఖర్కి వేసేవారు మా మామగారు.
ఉమ్.
అతను బట్టి మేము వేస్తున్నాము.
ఉమ్.
అలాగే అన్నట్టు ఇప్పుడు మాది తుని అండి, అక్కడ మాకు ఓటు హక్కు ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడికి ఎట్టుకెళ్ళి మేము వేసుకుంటాం ఓటు. ఇక్కడైతే ప్రస్తుతానికి మాకు ఓట్లు ఏమి లేవు, అక్కడే వేసుకుంటాం.
ఉమ్.
కానీ అమ్మఒడి పడ్డది, డ్వాక్రా మాఫీలు చేశారు.
ఉమ్.
మరి మా ఆయనకి తప్ప డబ్బులు పడతారు, మేము మత్స్యకారులమండి.
మరి చెప్పమ్మ.
అక్కడైనా జగన్కి, ఎక్కడైనా జగన్కి వేస్తామండి మేము.
ఉమ్.
ఎమ్మెల్యే గారి ద్వారా కానీ అక్కడ అతని పేరు గొల్ల, అతని పేరు ఏం పేరు తెలదు కానీ ఎమ్మెల్యే గారి పేరు తినే తిని ప్యా ప్యాకరీ పెడతాడు.
హ్మ్.
అతనికే వేస్తాం మేము జగన్కి. ఎప్పుడు వేసినా ఎక్కడైనా అక్కడైనా జగన్కే వేస్తామండి మేము ఓటేసి.
హ్మ్.
జగన్ గెలాలని అనుకుంటున్నాం మళ్ళీ.
మళ్ళీ.
మరి ఎలాగుంటుందో రాజకీయం తెలదు, ఎంతవరకు వస్తుందని తెలదు. కానీ జగన్ గెలాలని అనుకుంటున్నాం, రాజకీయంలోకి రావాలని అనుకుంటున్నాం. మళ్ళీ జగనే గెలాలని అనుకుంటున్నాం కాబట్టి రెండేట్లు అతనికే వేస్తాం.
ఓకే. సరే అమ్మా.
కుర్రోళ్ళని ఊరికి నేను అభివృద్ధి చేస్తాను, ఊరికి ఒక మూడు రూపాయలు మీ ఊరికి అభివృద్ధి చేస్తాను అతను వాగ్దానాలు ఇస్తున్నాడండి. ఆయన ఆ సునీల్ గారిని ప్రతి ఒక్కరు నమ్మారండి. ఆ పనికి సునీల్ గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుందండి.
లక్ష్మి గారు, మీది ఏ ఊరండి?
లక్ష్మీపురం అండి, తూర్పు లక్ష్మీపురం.
తూర్పు లక్ష్మీపురం. ఓకే అమ్మ. ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తే మీకు మంచి చేకూరుతుందని మీరు ఆశిస్తున్నారు చెప్పండి అమ్మ.
మాకైతే జగనన్న కావాలండి, జగనన్న కావాలండి.
జగన్ గారు. ఎందువల్లనమ్మా, ఎందువల్ల కోరుకుంటున్నారు?
ఇప్పుడు వరకు మాకు పిల్లలకి అమ్మ ఒడి వేసాడండి, విద్యా దీవెన వేసాడు, అలాగే ఆరోగ్యశ్రీ పథకాలు ఎన్నో పెట్టారు. మాకు చాలా చాలా పేదోళ్ళు మేము, మా చాలా ఖరీదైన వైద్యం చేయించుకునేంత స్తోమత మా దగ్గర లేదండి. కానీ చాలా ఈ రోజుల్లో కానరాని బాధలు వస్తున్నాయి. కొన్ని లక్షలతో కూడిన ఆపరేషన్లు జరిగే విధానం ఉంటుంది. మా పేద జీవితంలో అలాంటివి ఏమి మేము చేయించుకోలేము.
ఓకే అమ్మా.
ప్రాణాలల్లా పోగొట్టుకోవాలి తప్ప కానీ అన్ని లక్షలు పెట్టి వైద్యం చేయించుకోలేమండి. కానీ ఇప్పుడు జగనన్న పరిపాలనలో అలాంటి ఖరీదైన వైద్యాన్ని పొంది మా మేము కాకపోయినా మా సహోదరులు ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టుకున్నారండి. అందువల్ల మాకు జగనన్న కావాలండి. దేనికన్నా జగనన్న వస్తేనే మా కుటుంబాలు మా జీవితాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నామండి.
సుబ్బారావు గారు, అలాగే మా పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్కి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారండి. సుబ్బారావు గారి గెలుపు తథ్యం. అదేవిధంగా సునీల్ గారు గతంలో మూడు సార్లు పోటీ చేసి మా అందరం కూడా ఆయన కష్టపడి చేసాం. కొద్దిగా ఇబ్బంది పడి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈయన ఈసారి సునీల్ గారి గెలుపు కోసం మట్టుకు మాత్రం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఆయన పార్టీ పథకాలని పక్కన పెట్టి ఆయన సొంతంగా ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగిందండి. ప్రతి నాలుగు వందల గ్రామాల దత్తం తీసుకోవటం, అలాగే గ్రామానికి ఒక కోటి రూపాయలు మనకి అభివృద్ధి కోసం ఇవ్వటం అనేది జరుగుతుందండి. అదేవిధంగా ఆయన నిరుద్యోగులను కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఏ ఏ విధమైన ఉపాధి కల్పించాలన్న ఆలోచనతో కూడా ఉన్నారండి ఆయన. ఏది ఏమైనా సునీల్ గారు అయితే మట్టుకు మాత్రం ఆయన మీద చాలామంది హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఆయన మంచితనం, సౌమ్యుడు, అది అందరికీ తెలిసిన విషయమే. సునీల్ గారి విషయం అంటే అందరూ కూడా అందరి హృదయాల్లో కూడా అందరి బ్రెయిన్లో కూడా సునీల్ గారు మాత్రం ఉన్నారు. అదేవిధంగా సుబ్బారావు గారు ఉన్నారు. కాకపోతే ఇక్కడ మాకేంటంటే ప్రచార రథం కొద్దిగా నడవట్లేదు, తక్కువగా నడుస్తుంది. దాన్ని ఒకటి గమనించగలగల. అదేవిధంగా మన సునీల్ గారు పథకాలు, పార్టీ పథకాలు ఒక ఎత్తు అయితే సునీల్ గారి మీద కూడా చాలామంది అభిమానంగా ఉన్నారండి. అభిమానం ఆయన గెలిపిస్తుంది. నూటికి నూరు పాళ్ళు కూడా సునీల్ గారు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీగా నెగ్గుతారు, ఇది తథ్యమండి.
ఎవరు గెలుస్తారు సార్ ఇక్కడ?
వరుపుల సుబ్బారావు గారు తప్ప ఎవ్వరు గెలరండి. వరుపుల సుబ్బారావు గారు తప్ప ప్రత్తిపాడు నియోజకవర్గానికి వరుపుల సుబ్బారావు గారు తప్ప ఇంకెవ్వరు నెగ్గరండి. అనేక పదాలు పథకాలు పెట్టారండి ఎవరో మన జగన్ గారు, అవన్నీ అమల్లోకి వస్తున్నాయి. అమ్మ ఒడేటి, దీవెనేటి, మొత్తం ఏ టు జెడ్ ఏ అయితే పథకాలు వస్తున్నాయి అన్నీ కూడా అన్నీ కూడా అందుకుంటున్నాం మేము. అందుకని పైన జగన్ గారు ప్రత్తిపాడులో మాత్రం మన వరుపుల సుబ్బారావు గారు కన్ఫామ్గా విజయం సాధిస్తారని మేము నమ్ముతున్నాం. అలాగే కాకినాడకి సునీల్ గారండి, సునీల్ గారు కూడా నెగ్గుతారని మేము కన్ఫామ్గా చెప్తున్నానండి. జై జగన్, జై జై జగన్.
ఏ ఊరు సార్ మీది? ప్రతిపక్ష
చిన్నశాఖలపూడి, ప్రత్తిపాడు నియోజకవర్గం.
సార్ ఇక్కడ ఏ పార్టీకి వెళ్తుంది సార్ ఇక్కడ?
ఇక్కడ చెప్పడానికి ఏముందండి, వైసీపీ మళ్ళీని.
ఆహా. మీకు పథకాలన్నీ అందాయి సార్?
మా ఇంట్లో నాకు అందలేదు కానీ మా ఇంట్లో ఆడవాళ్ళకి వస్తున్నాయి.
ఆ. మరి సునీల్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు సార్.
చేస్తున్నాడు పాప, ఆయన రెండు మూడు పర్యాలు చేశాడు.
ఆ.
రెండు చుట్లు కూడా ఆయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా లక్ష డెబ్బై వేలు ఓట్ల మేరతో నెగ్గుతారు. ఇప్పుడు మన కాకినాడ పార్లమెంటు ఎన్నిక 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 అవ్వడం ఖాయం. అలాగే ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో పది నుంచి ఎనిమిది వేల లోపు నుంచి పది పదివేల లోపల వరుపుల సుబ్బారావు గారు ఎమ్మెల్యే అవ్వడం ఖాయం.
ఓకే. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు ఏపూరి రామారావు, చిన్న సంకలపూడి గ్రామ సర్పంచ్ని, ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా.
ఆ. ఆ. ఆ, మరి ఇక్కడ ఏ పార్టీకి వెళ్తుంది సార్ ఇక్కడ?
ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలం. రాజశేఖర రెడ్డి గారు అయ్యాం కంచి కూడా వైఎస్ఆర్ పార్టీ మెజార్టీలో గెలవడం ఖాయమవుతుంది. ఈ తరహా కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఓటు మెజార్టీలో గెలిచే అవకాశాలు ఉన్నాయి వరుపుల సుబ్బారావు గారు.
ఓకే అండి. మరి ఎంపీ గారు ఎవరు గెలుస్తారు సార్?
ఎంపీ గారు చలమలశెట్టి సునీల్ గారు చాలా ప్రేమతో ఉన్నారు. మొత్తం ఏడు నియోజకవర్గాలు కూడా మెజార్టీ తెచ్చి ఆయనకి ఇంచుమించు రెండు లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది సునీల్ గారికి. మంచి మంచి వ్యక్తి అని చెప్పేసి రెండు వరాల విజయం సాధించలేకపోయాడైనా ఈ మూడో టర్ను చాలా భారీ మెజార్టీతో గెలిపించే ఉద్దేశంలో అన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. తప్పగా గెలుస్తాడు, అది ముమ్మాటికి ఖాయం. వరుపుల సుబ్బారావు గారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో గెలుపు ఖాయం, సునీల్ గారు ఖాయం. భారీ మెజార్టీతో సునీల్ గారు ఇరవై వేలు దగ్గర దగ్గరలో వరుపుల సుబ్బారావు గారు గెలవడం ఖాయం.
ఇప్పుడు ప్రస్తుత తరుణంలో రాబోయే ఎలక్షన్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్?
మేమైతే జగన్ గారిని నెగ్గించుకుందాం అనుకుంటున్నామండి.
జగన్ గారిని ఎందుకని నెగ్గించుకుంటారండి? అదే వేరే వాళ్ళు ఎవరికి?
మాకు అన్ని విధాలుగా మేము లబ్ధి పొందాము. మా ఇంట్లో మాకు ఆటోకి ఆటో మేము ఆటో తోలేవాడిని నేను. నాకు నేను సంవత్సరం సంవత్సరానికి నాకు పదివేలు చొప్పున వేసాడు.
ఓకే. ఓకే.
అందుమూలన నేను జగన్ గారిని నెగ్గించుకుందాం అనుకుంటున్నామండి మేమైతే.
ఎమ్మెల్యే అభ్యర్థి కింద ఎవరు నెగ్గించుకుందాం అనుకుంటున్నారండి మీరు?
ఎమ్మెల్యే గారిని అయితే సుబ్బారావు గారిని నెగ్గించుకుందాం అంటున్నా అనుకుంటున్నామండి.
సుబ్బారావు గారు కూడా మాకు అంద అందుబాటులో ఉంటాడు ఎప్పటికప్పుడే. అందుమూలన మేము సుబ్బారావు గారిని నెగ్గించుకుందాం అనుకుంటున్నామండి.
ఎంపీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారండి?
ఎంపీ గారిని అయితే కాకినాడ నుంచి సునీల్ గారిని నెగ్గించుకుందాం అనుకుంటున్నామండి. ఆయన గత మూడు టర్న్లో ఓడిపోయిన మూలాన్ని ఈసారికి మేము సునీల్ గారికి వేసుకు వేద్దాం అనేసి అనుకుంటున్నామండి. సునీల్ గారు ఎందుకు నెగ్గించుకుంటున్నాం అంటే ఆయన ప- ప్రతి పథకంలోనూ ప్రతి పనిలోనూ ముందుండి మీ వెనకాల మేము ఉన్నామని మాకు మంచి భరోసా ఇస్తాడండి. మేము ఎలాగైనా వెంటనే ఆదుకున్నట్టుగా అందరినీ ఆప్యాయంగా పిలుస్తారు మూలాన్ని మేము సునీల్ గారిని నెగ్గించుకుందాం అనుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.
Thank you sir. వచ్చే మే పదమూడో తారీఖుని ఎలక్షన్ పోల్ జరుగుతుంది కదా సార్, మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మాకు ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా వరుపుల సుబ్బారావు గారిని ఆయనకి ఓటు వేయాలని మేము అంతా సిద్ధంగా ఉన్నాం సార్.
వరుపుల సుబ్బారావు గారికి ఎందుకు వేస్తారండి మీరు ఓటు?
ఆయన జనాల్ని చాలా ఆప్యాయతగా పలకరించే వ్యక్తి అండి. చాలా కార్యక్రమాలు లింగపర్తిలో కూడా చేశారండి. ఆయన మర్చి సునీల్ అదేవిధంగా సునీల్ గారిని కూడా సునీల్ గారికి కూడా మేమే ఓటేస్తామండి. జగన్ గారిని సీఎం సీఎంగా గెలిపించుకోవడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నాం సార్. గతంలో చంద్రబాబు నాయుడు చాలా హామీలు ఇచ్చాడండి. అవి ఏమి కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ఎడతానంటే ఎవరు ఓటేయడానికి కూడా సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నెరవేర్చాడండి. పైనేమో జగన్ సీఎంగా చేసుకోవడానికి, సునీల్ గారినేమో ఎంపీగా చేసుకోవడానికి, మన ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా వరుపుల సుబ్బారావు గారిని గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం సార్.
అమ్మ, ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఎవరు నెగ్గించుకుందాం అనుకుంటున్నావు నువ్వు? ఏ ప్రభుత్వం వస్తే బాగున్నది అను బాగుంటుంది అనుకుంటున్నావు?
మాకు జగన్ వస్తే బాగుంటుంది.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఎమ్మెల్యే గారి కింద ఎవరిని ఎవరు నెగ్గించుకుంటే బాగుంది అనుకుంటున్నావు అమ్మా నువ్వు? నెగ్గించుకుంటావు.
సుబ్బారావు గారిని అనిపించుకుంటాం.
జగన్ గారి పరిపాలన ఏమేమి అందినాయి అమ్మా నీకు?
నాకు డబ్బులు అన్నీ అంది.
పెన్షన్ డబ్బులు వస్తున్నాయా నెల నెలనా?
వస్తున్నాయి వస్తున్నాయి బాబు.
సునీ ఎంపీ కింద ఎవరిని నెగ్గించుకుంటావమ్మా? ఎంపీ కింద ఎవరిని నెగ్గించుకుంటావమ్మా?
సునీల్ గారు.
చలమలశెట్టి సునీల్ గారిని గెలిపించుకుంటావా? ఓకే అమ్మా.